ప్రత్యేకంగా అలంకరణలు చేసిన యెడల వీరికి మంచి ప్రయోజనం చేకూరుతుంది. శివాలయంలో వృషభం మెడలో గంట అలంకరించిన యెడల వృషభ రాశి వారికి మకర సంక్రమణ విశేషమైన దానం చేసిన పుణ్యఫలం చేకూరుతుంది. మిథున రాశి వారు ఈ మకర సంక్రమణ పుణ్యకాలాన్ని స్మరించుకొని ఇతరులకు, తమకంటే వయసులో పెద్దవారికి, ముఖ్యంగా దంపతులకు వస్త్రాలు దానం ఇవ్వాలి. తల్లి, తండ్రి, అన్న, వదిన, అక్క, బావగారు, బంధువులు కాకుండా ఎవరైనా కూడా దంపతులకు దానాలు, వస్త్రాలను అందించినట్లయితే మిథున రాశి వారికి మంచి ప్రయోజనం చేకూరుతుంది. కర్కాటక రాశి వారు ఈ పుణ్య సందర్భాన్ని పురస్కరించుకొని విశేషంగా పక్షులకు ఆహారం అందించే విధంగా ఏర్పాటు చేయాలి. గోధుమ పిండిని నీటిలో తడిపి చిన్న చిన్న ఉండలుగా చేసి నీటిలో విడిచిపెట్టినట్లయితే కర్కాటక రాశి వారికి ఈ మకర సంక్రమణం అద్భుతమైన పుణ్యఫలాన్ని చేకూరుస్తుంది. సింహరాశి వారు ఈ మకర సంక్రమణ పుణ్యకాలాన్ని పురస్కరించుకొని వీరు విశేషంగా గోవులకు ఆహారం అందించే విధంగా ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా మేడ పైన చిన్న మట్టి మూకుడులో మంచినీటి వసతిని అందించే విధంగా, నీరు అందించే విధంగా ఏర్పాట్లు చేస్తే సింహరాశి వారికి మంచి ప్రయోజనం చేకూరుతుంది. అలాగే ఆధ్యాత్మిక గ్రంథాలను దానం చేస్తే కూడా సింహరాశి వారికి చక్కటి ప్రయోజనం చేకూరుతుంది. కన్యా రాశి వారికి ఈ మకర సంక్రమణం విశేషమైన పుణ్యఫలాన్ని, బలాన్ని అందించే సందర్భం. అపురూపమైన ఈ ఘట్టాన్ని తలుచుకొని కన్యా రాశి వారు పెసలు, పెసరపప్పు, ఇతర దినుసు ధాన్యంతో చేసిన పదార్థాలను ఆత్మీయులందరికీ అందించాలి. అలాగే బియ్యం, పెసరపప్పు, నెయ్యి వీటితో చేసిన పొంగలిని ఆహారంగా స్వీకరించి ఇతరులకు అందజేస్తే కూడా ఈ కన్యా రాశి వారికి మంచి ప్రయోజనం చేకూరుతుంది. తులారాశి వారు అద్భుతమైన 12 సంక్రమణాలలో అద్భుతమైన మకర సంక్రమణాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు విశేషంగా గోసేవ చేయాలి. దానం చేసిన, గోమాతకు పచ్చిక అందించిన వీరికి విశేషమైన పుణ్యఫలం చేకూరుతుంది. ఆకుపచ్చని ఉండే దుస్తులను దానం చేస్తే ఈ రాశి వారికి చక్కటి ప్రయోజనం కలుగుతుంది.